సంచలనం సృష్టించిన గృహిణి శిరీష హత్య కేసును పోలీసులు ఛేదించారు. శిరీష భర్త వినయ్తో పాటు అతని సోదరి సరిత, మరో సోదరి కుమారుడు నిహాల్ను పోలీసులు అరెస్ట్ చేశారు. మాటామాటా పెరిగి శిరీష, సరిత మధ్య గొడవే హత్యకు కారణమని పోలీసులు తేల్చారు. హత్య చేసిన తర్వాత మృతదేహాన్ని సాక్ష్యాధారాలు లేకుండా తరలించడానికి ప్రయత్నించినట్లు దర్యాప్తులో తేలింది.
వాళ్ళిద్దరూ స్నేహితులు. ఈ క్రమంలోనే స్నేహితురాలి తమ్ముడితో ఆ మహిళ ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది. ఆడపడుచుగా మారిన స్నేహితురాలు అండగా ఉండాల్సింది పోయి తమ్ముడి భార్యను అంతమొందించింది. విషయం బయటికి పొక్కితే జైలు పాలవుతామనుకున్న మృతురాలి భర్త అక్కతో కలిసి భార్య మృతదేహాన్ని మాయం చేయాలనుకున్నాడు. మృతురాలి మేనమామ అడ్డం తిరగడంతో అసలు విషయం వెలుగులోకొచ్చింది. ఇది malakpet లోని వివాహిత శిరీష అనుమానాస్పద మృతి కేసులో ఆడపడుచే అంతమొందించగా భర్త సోదరిని కాపాడేందుకు ప్రయత్నించడం కొసమెరుపు. వరంగల్ పరకాలకు చెందిన శిరీష ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో నర్సుగా పనిలో చేరింది. అదే ఆసుపత్రిలో పనిచేసే సరితతో స్నేహం చేసింది. ఈ క్రమంలో సరిత తమ్ముడు వినయ్ను ప్రేమ వివాహం చేసుకున్నారు. దంపతుల మధ్య పెళ్లైన ఏడాది నుంచే తరచూ గొడవలు జరుగుతుండేవి. నర్సుగా పనిచేస్తున్న శిరీష పలుచోట్ల ఉద్యోగాలు మానేయగా ఆ విషయమై శిరీషను సరిత నిలదీసింది. నీ చరిత్ర అంతా తెలుసంటూ సరితను శిరీష బెదిరించింది. అన్ని విషయాలు బయటపెడితే పరువు పోతుందనే భయంతో సరిత శిరీషకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది. మత్తులో జారుకున్న శిరీషను దిండుతో అదిమిపెట్టి ఊపిరాడకుండా చంపేసింది.
అనుమానాస్పద మృతి కింద ఆ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళ హస్బెండ్ వినయ్ని ప్లస్ మళ్ళీ ఈ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అక్క సరిత అని చెప్పి నిహాల్ ఎలియాస్ బిట్టు వాళ్ళ ముగ్గురు కూడా అరెస్ట్ చేయడం. తుమ్మలపల్లి సరిత యాక్చువల్గా క్లియర్ కట్గా దాన్ని యాక్సెప్ట్ చేసింది. సార్ యాక్చువల్గా నా ద్వారానే ఇట్లా జరిగింది విషయం అని చెప్పి ఆమె ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ క్లియర్ కట్గా దాన్ని రికార్డ్ చేయడం, దాన్ని అదే టైంలో దాన్ని వీడియోగ్రఫీ చేయడం జరిగింది. ఈ సరిత ఫస్ట్ సన్ రైజ్ హాస్పిటల్లో పనిచేస్తున్నప్పుడు ఈమె పరిచయం అయింది. చనిపోయిన ఆమె ఎవరైతే శిరీష ఉందో శిరీష పరిచయం అయింది. అదే సన్ రైజ్ హాస్పిటల్లో ఎవరైతే ఇప్పుడు శిరీష వాళ్ళ హస్బెండ్ వినయ్ వినయ్ కూడా అక్కడ మార్కెటింగ్ దాంట్లో పనిచేస్తున్నప్పుడు సరే మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ముడిని మ్యారేజ్ చేసుకుంటాం అని చెప్పిన తర్వాత ఆమె కొంచెం ఆమె కొన్ని రోజులు టైం తీసుకుని తర్వాత ఆ మ్యారేజ్కి ఆమె యాక్సెప్ట్ చేయడం జరిగింది.
హత్య కేసులో అక్క సరితను కాపాడేందుకు శిరీష భర్త వినయ్ ప్రయత్నించారని, సాక్ష్యాధారాలు దాచిపెట్టి సహజ మరణంగా చూపాలని చూశారని malakpet ఏసీపీ శ్యామ్ సుందర్ వెల్లడించారు.
నువ్వు మాటి మాటికి నువ్వు అక్కడ జాబ్ చేస్తావు ఇక్కడ జాబ్ చేస్తావు నేను రిజైన్ చేస్తాను, మరి ఏంది కారణం ఏంది అంటే నీకు నీకు ఒక స్టెబిలిటీ ఉండదా అని చెప్పని అన్నప్పుడు ఆ మాట మీద ఇద్దరి మధ్యన బాగా రప్చర్ అయింది. రప్చర్ అయినప్పుడు నీ చరిత్ర నాకు తెలుసు అని చెప్పి అన్నా కానీ ఆమె అంటుంది నీ చరిత్ర నాకు తెలుసు, నీ బ్యాక్గ్రౌండ్ మొత్తం నాకు తెలుసు అని చెప్పి ఎవరైతే చనిపోయిందో చనిపోయిన అమ్మాయి ఎవరైతే చంపిందో సరిత హస్బెండ్ ఒకరు ఉండటం వల్ల ఈమె కూడా ఏంటంటే కొంచెం మెంటల్ డిప్రెస్ అయ్యి అప్పుడప్పుడు ఏంటంటే ఇంజక్షన్ నిద్రపడ్డాక ఈ ఇంజక్షన్ మత్తు ఇంజక్షన్ వేసుకుంటూ ఉంటుంది. రప్చర్ అయిన తర్వాత సరే ఇక అప్పుడు ఆమె ఏంటంటే అప్పుడు ఆమె ఆమెను కొడతాం, చంప మీద గట్టి కొడతాం, గొంతు పెట్టి ఆ గొంతు మీద గట్టి ఇట్లా ఒత్తటం. సారీ చెప్పిన తర్వాత శిరీష అక్కడ నాకు కొంచెం అనీజీ అనిపిస్తుంది, నాకు నాకు నిద్రపడతలేదు, తలనొప్పి వస్తుంది అది అని చెప్పంటే ఈమె ఆల్రెడీ మనసులో పెట్టుకుంది. అంటే నా గురించి మొత్తం రేపు పొద్దున నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ చెప్తా ఉంటుంది కాబట్టి ఫైవ్ సి ఫైవ్ సీసీ అంటే హై డోస్ ఉంటుంది. అది డైరెక్ట్గా ఆమెకి ఆమెకి అది ఇంజెక్ట్ చేయడం జరిగింది. హై డోస్ కాబట్టి ఆ మత్తులోకి వెళ్ళిపోయింది. ఆ పిల్లో పెట్టి గట్టిగా ఊపిరాడకుండా చేయడం వల్ల ఆమె శ్వాస ఆగిపోయింది. They are they are accepted confession. ఈ ముగ్గురిని రిమాండ్ చేయడం జరుగుతుందండి.
శిరీష మేనమామ ఫిర్యాదుతో అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు తమదైన శైలిలో విచారించగా నిందితులు నేరాన్ని అంగీకరించారు.